జీవితాంతం బ్రహ్మచర్య వ్రతం తీసుకున్న యోధుడు ఎవరో తెలుసా? ఆయన పేరే దేవవ్రతుడు. గంగాదేవి పుత్రుడు, శంతనుడు మహారాజు కుమారుడు. దేవవ్రతుడు తల్లి అసలు పేరు సత్యవతి. ఆమెను గంగాదేవి అని పిలుస్తారు. ఒకసారి శంతనుడు మహారాజు నది తీరంలో సత్యవతిని చూసి ప్రేమలో పడతాడు. కాని ఆమె తండ్రి ఒక షరతు పెడతాడు, సత్యవతికి పుట్టే కుమారుడే రాజ్యపాలకుడుగా ఉండాలని. అప్పుడు శంతనుడు ధ్యాసలో పడతాడు, తనయుడు దేవవ్రతుడు ఉండగా రాజ్యాన్ని వేరేవారికి ఇచ్చేయడం ఎలా అని. దేవవ్రతుడు ఇది తెలుసుకుని తన తండ్రి ఆనందంగా ఉండాలన్న ఉద్దేశంతో తండ్రి కోసమే మహాత్యాగం చేస్తాడు. నేను జీవితాంతం బ్రహ్మచర్య వ్రతం పాటిస్తాను. ఇదే అతని ప్రతిజ్ఞ, ఇదే అతని త్యాగం. ఆ ప్రతిజ్ఞ వినగానే దేవతలు పుష్పాలు వర్షం కురిపిస్తారు. అప్పటినుంచి దేవవ్రతుడు పేరు భీష్ముడుగా పిలవబడ్డాడు. భీష్మ అంటే ఘోరమైన ప్రతిజ్ఞ చేసినవాడని అర్థం. ఆయన ధర్మానికి, రాజవ్యవస్థకు ప్రాణమిచ్చాడు. బ్రహ్మచర్యాన్ని పాటిస్తూ శత్రువులపై సింహంలా విరుచుకుపడి యుద్ధం చేశాడు. జీవితాంతం వైవాహిక జీవితం వైపు కన్నెత్తి చూడలేదు. భీష్ముడు తన స్వార్థం కోసం కాదు, రాజధర్మం కోసం బ్రహ్మచర్యం పాటించాడు. కౌరవులకు, పాండవులకు తాతగారయ్యాడు. కాని ఎవ్వర్నీ వంచించలేదు. కురుక్షేత్ర యుద్ధంలో చివరికి శరశయ్యపై పడకపోయినా బ్రహ్మచర్యం వదలలేదు. ఇదే భీష్ముని త్యాగం, ఇదే ఆయన శాశ్వత గౌరవం. భీష్ముడు ఒక వ్యక్తి కాదు, ఒక విలువ. ఆయన బ్రహ్మచర్యం, త్యాగం, ధర్మానికి అంకితభావం. జీవితంలో మనం చేసే చిన్న త్యాగాలు కూడా గొప్ప మార్పులకు మార్గం వేస్తాయి. భీష్ముడిలా మనం కూడా ధర్మాన్ని అనుసరిస్తే మన జీవితం ఆదర్శంగా మారుతుంది. భీష్ముని త్యాగం మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన పురాణ కథల కోసం సబ్స్క్రైబ్ చేయండి.